తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే ఏప్రిల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో జరిగేదేంటి, ఎవరు లేనప్పుడు ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం తులారాశి వారు అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూసి తీరండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ విశ్వావసునామ సంవత్సరం వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు మన తెలుగు సంవత్సరం కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టాము. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకుంటే తులారాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. కొంతమంది ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు, మరి కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్ బిజినెస్ అయితే చేసుకుంటూ ఉంటారు, కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇలా వీరికి సంబంధించి ఏ వృత్తి రంగంలో ఉన్న వారికైనా కానీ వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుంది. ఇప్పుడు వీడియో స్టార్టింగ్లోనే మీకు మొదటి శుభవార్త అయితే చెప్తాను. అవునండి, కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కష్టే ఫలి అన్న మాటని గుర్తుంచుకోండి. ఎంత కష్టపడితే అంత మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. దేనికైనా కానీ ప్రతి మానవులు కూడా కొంతమంది మనం గమనించినట్లయితే చాలా కష్టపడతారు, రేయింబవళ్ళు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఎటువంటి ఆదాయం అనేది ఉండదు. అటువంటి వారికి ధన ద్వారాలు అనేవి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయన్నమాట. కానీ అదృష్టం అనేది వారికి ఉండదు. వారి లైఫ్లో ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలా అంటే ఘోరంత అదృష్టమైనా ఉండాలి. ఆ ఘోరంత అదృష్టం అంటే మనకి యోగాకాలం కలిసి రావాలి. ఆ యోగాకాలం అనేది ఇప్పుడు బాగా ఉందన్నమాట. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులోనే ఉంది. కానీ కష్టపడి ఆ చేతితో మీరు అందుకోవాలి. అంటే చేస్తున్న పని పట్ల ఇప్పుడు పడుతున్న కష్టం కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి అన్నది ఈ మాటకు అర్థం అనమాట. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి ఆ వృత్తిలో మీరు ఇంకొంచెం కష్టపడితే ఎక్కువ ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చి అదృష్టమైతే మీకు రాసి పెట్టి ఉంది. ఆ విషయాన్ని గుర్తుంచుకొని కష్టపడండి. ఇక ఉద్యోగాలు చేసేవారికి ఎలా అండి అని అడిగితే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ వస్తాయి. అంతేకాకుండా శాలరీస్ అనేవి రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. పై అధికారుల చేత ప్రశంసలు అనేవి ఖచ్చితంగా పొందుకుంటారనమాట. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ రెండు రోజుల విషయానికి వస్తే చాలా అద్భుతంగా వీరు చేస్తున్న పనుల యందు, అదే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్న వారందరికీ కూడా ఈ రెండు రోజులు ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులు అనేవి టైంకి ముగిసిపోతాయి. ఎటువంటి పెండింగ్లోనే ఉండవన్నమాట. పని పట్ల ఆసక్తి అనేది కూడా మీకు ఉంటుంది. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయ్యాయి, మీకు కొన్ని వాదనలు అయ్యాయి, భార్యాభర్తల మధ్య కొన్ని చిక్కులు చికాకులు అనేవి ఏర్పడ్డాయి. కానీ గతంతో పోల్చుకుంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుంది. గతం గతహ అని చెప్పి మర్చిపోయినట్లయితే భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాట ఒకరు విలువ ఇచ్చుకోవడం, ఒకరు చేసే పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ తిరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు కొత్త సంవత్సరంలో. కాబట్టి ఎవరు కూడా పర్సనల్గా ఎవరు సొంతంగా వారి నిర్ణయాలు తీసుకొని చేసుకోకుండా ఒకరిని ఒకరు సంప్రదించుకొని మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు అయితే ముందుకు వేయండి. ఏ పనైనా కానీ మీకు చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇంకా సంతానపరంగా చూసుకుంటే సంతానపరంగా కూడా మీరు గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలను చూశారు. పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, లేదు అంటే చదువు కొంచెం వెనకబడుతున్నారు అని చెప్పి. కానీ కొత్త సంవత్సరంలో మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లల పరంగా ఉన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తగ్గబోతున్నాయి. ఇక రెండో శుభవార్త ఏంటి అంటే పిల్లల పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారో, తులారాశి వారికి చెందిన పిల్లలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారో ఈ ఎగ్జామ్స్లో వారికి ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవ్వబోతున్నారనమాట. ఖచ్చితంగా మీకు ఏదైతే ఆ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటిలో మీరు ఆశించిన మార్కుల కంటే ఎక్కువ మార్కులు అనేవి రాబోతున్నాయి. ఇది తులారాశి తల్లిదండ్రులకు ఒక శుభవార్త. తులారాశి వారి సంతానం ఉన్న వారికి కూడా ఇది ఒక గొప్ప శుభవార్త అనమాట. ఎందుకంటే మనకేంటంటే పిల్లలే లోకం, పిల్లలు బాగా వృద్ధిలోకి రావాలి అనుకుంటారు పెద్దవాళ్ళు. కాబట్టి ఇది నిజంగా వారికి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే తల్లిదండ్రులు, తులారాశి వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఇవన్నీ కూడా చూసారండి. కానీ ఇప్పటి నుంచి ఇవన్నీ కూడా ఎయిటీ పర్సెంట్ తగ్గుతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా సక్రమంగా, సవ్యంగా అన్నీ కూడా చక్కగా జరుగుతాయి. కుటుంబ పరంగా చూసుకుంటే తులారాశి వారు సినీ రంగ పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో, ఇంకా రియల్ ఎస్టేట్ పనులు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పరంగా చూసుకున్నా కూడా వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కోర్టు వివాదాల్లో ఎవరైతే చిక్కుముళ్లతో ఇబ్బంది పడుతున్నారో, వాయిదాలతో ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా ఈ సంవత్సరంలో అనుకూలమైన తీర్పులు వచ్చి ఆనందపడే యోగం అయితే కనిపిస్తోందన్నమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడా కూడా ఉంటుందండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. జనాలకు కాస్తంత దూరంగా ఉండండి. అదేంటండి జనాలకు దూరంగా ఉండడం ఏంటి అని చెప్పి అడగవచ్చు. ఇక్కడ మీరు ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఒక బాధపడుతున్నారు అంటే మరొకరు చూడలేని పరిస్థితుల్లో ఉంటారనమాట. ఇంట్లో అన్నదమ్ములు, అక్క తమ్ముళ్ళు చూసుకోలేకపోతున్నారు. ఒకళ్ళు బాధపడుతున్నారు అంటే మరొకరు ఆటోమేటిక్గా వాళ్ళ స్వార్థం, అందరూ కాదండి కొందరుంటారు, స్వార్థం అసూయనే వచ్చేస్తూ ఉంటుంది. మా బంధువుల్లోనే మనం ఎదుగుతున్నాం, మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నారు, కాస్తంత ఆనందంగా గడుపుతున్నాము అంటే చూడలేక ఓర్వలేకుండా అసూయపడే ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలి అంటే మాత్రం ప్రతి అమావాస్య రోజు ఎర్ర నీళ్లు తీసుకుంటూ ఉండండి, లేదా నెలకొకసారి ఆదివారం రోజు దిష్టి తీసుకుంటూ ఉండండి. ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా చాలా ప్రమాదకరం అన్నమాట. నరుల దృష్టికి నల్ల రాయి సైతం పగిలిపోతాయని చెప్పి ఉంటారు. కాబట్టి మీ మీద ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ ఉండండి. కాస్త మనశ్శాంతిగా ఉండడం కోసం దైవారాధన చేసుకుంటూ ఉండడం, ధ్యానం చేసుకుంటూ ఉండడం వల్ల కాస్త మనసు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కుటుంబంతో టైం స్పెండ్ చేయడం, పిల్లలతో టైం స్పెండ్ చేయడం, ఈ విధంగా చూసుకుంటే మీ యొక్క ఆరోగ్యం కూడా చక్కగా అనుకూలిస్తుంది. కొంచెం వ్యాపారాల్లో ఒత్తిడిలో పడిపోయి, కొంచెం బిజినెస్ పనుల్లో పడిపోయి, డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. తులారాశి వారికి కూడా కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, కొంచెం మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి దాదాపుగా ఇబ్బంది పెడుతూ వచ్చాయి ఇప్పటి వరకు. కాకపోతే ఇప్పటి నుంచి కూడా కొన్ని సమస్యలు పూర్తిగా తగ్గుతాయి అని చెప్పి చెప్తాను. కానీ కొంతవరకైతే బెటర్ అవుతాయని చెప్పగలను. అంతేకాకుండా కొంచెం మీరు డైట్ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఆరోగ్యకరమైన పదార్థాలు తినడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొంచెం సరదాగా గడపడం, పెద్దలతో కానీ పిల్లలతో కానీ కొంచెం నవ్వుతూ మాట్లాడడం, ఇలా చేయడం వల్ల ఏంటంటే మానసిక ఆరోగ్యం అనేది బాగా పెరుగుతుంది. ఎప్పుడైతే మనిషికి స్ట్రెస్ అనేది తగ్గుతుందో మానసిక ఆరోగ్యం అనేది రెట్టింపు అవుతుంది. ఒక మానసిక ఆరోగ్యం మీదనే మన యొక్క శరీర అవయవాలన్నీ కూడా పనిచేస్తాయి. ఆ విషయాన్ని గుర్తుంచుకొని ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి ఆ ఒక్క మాటను గుర్తుంచుకొని టైంకి తినండి, టైంకి పడుకోండి, అందరితో సంతోషంగా ఉండండి. తులారాశి వారు రియల్గా చెప్పుకోవాలనుకుంటే చాలా అంటే చాలా మంచివారండి. అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందరితో ఏంటంటే వీరు మనసు విప్పి మాట్లాడేస్తూ ఉంటారు. కొంచెం చనువుగా మాట్లాడగానే నాతో చనువుగా మాట్లాడేస్తున్నారు కదా అని అన్నీ కూడా చెప్పేస్తుంటారు. దీనివల్ల ఏమవుతుంది అంటే మీకు చులకన అయ్యే అవకాశం అయింది.
మీరు నలుగురిలో విలేజ్ అంటే మీరు చెప్పిన వాళ్ళు మీరు పూర్తిగా నమ్మి చెప్తే మీ గురించి పక్కకు వెళ్ళి మనుషుల ముందు ఒక మాట, మనుషుల వెనకాల ఒక మాట మాట్లాడుతూ ఉన్నారనమాట. ముందు మంచిగా మాట్లాడుతూ వెనక గోతులు తవ్వే రకాల మధ్యలో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి కాస్తంత జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టే అవకాశమే కనిపిస్తుంది కాబట్టి మీ ఖర్చులు అయితే తగ్గించుకోండి. ఏదైనా కూడా ఎంత గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా ఉన్నప్పటికీ మనం మన స్థితిని బట్టి కూడా మన యొక్క అనుకూలతలు అనేవి మార్చుకోవచ్చు. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు ఆ ఖర్చులు ఎందుకు పెట్టాలి, ఇది అవసరమా కాదా, దీనివల్ల ఉపయోగం ఏంటి, హండ్రెడ్ పర్సెంట్ మనకు అవసరం అనుకుంటే కొని తెచ్చుకోండి. దానివల్ల ఏమవుతుందంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించినప్పుడు రూపాయి పెట్టే దగ్గర పావలా పెడతాం లేదా అర్ధ రూపాయి పెడతాం. శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించడం, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకుంటూ ఉండడం, పిండి దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు చేసుకొని అందులో దీపారాధన చేసుకుంటూ ఉండడం. ఇక అంతేకాకుండా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేయడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం. దీపారాధన చేసుకునేటప్పుడు ఒక యాలకును కానీ ఒక లవంగాన్ని కానీ ఆ దీపారాధన నూనెలో వేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీకున్న జాతక దోషాలు ఏమైనా ఉంటే అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట. పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయి. ఇక అంతేకాకుండా మీకు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఈ రెండు రోజులు కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు చక్కగా అనుకూలంగా జరుగుతాయి. స్త్రీల కంటే గృహిణి ఇంట్లో ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా ఈ రెండు రోజులు ఆరోగ్యం అనుకూలిస్తుంది. చక్కగా మనశ్శాంతిగా ఉంటారు. ఎటువంటి టెన్షన్స్ అనేవి ఉండవు. కొన్ని టెన్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట మెడిటేషన్ చేసుకోవడం వల్ల మీరు దాని నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. ఇంకా అంతకు మించి మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చాలా హ్యాపీగా ఈ రెండు రోజులు గడిచిపోతాయి అన్నమాట. ఎటువంటి సమస్యలు అయితే మీకు ఉండవన్నమాట. ధ్యానం చేసుకుంటూ మీ కులదైవాన్ని మర్చిపోకుండా పూజించుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది అన్న విషయాన్ని మాత్రం మర్చిపోకండి. చూసారు కదండి, తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ఎవరూ లేనప్పుడు ఒంటరిగా చూడండి అన్న మాట కూడా అర్థం ఇదేనండి. ఎందుకంటే నరదిష్టి మన మీద పడకుండా ఉండాలంటే మీకు మంచి జరుగుతుంది అంటే ఈర్ష్య అసూయపడే వాళ్ళ మధ్యలో కూడా ఉన్నారు మీరు కాబట్టి జాగ్రత్త. మరి వీడియో మీకు నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.